ఓడిపోతున్నామని తెలిసి ఒక అద్భుతమైనటువంటి నాటకాన్ని ఆడేటటువంటి పరిస్థితికి దిగజారిపోయిన మాట వాస్తవమా కాదా?
నర నరాల్లో జీర్ణించుకున్న విషపు రాజకీయ కుట్రలో ఒక కోణం రాయి విసిరించుకోవడం.
వారి కలల్ని కలలు చేసి వాళ్ళని భ్రమల్లో భ్రాంతిలో కల్పన కలగజేసి వాళ్ళ అన్ని కూడా వాస్తవ రూపం దాల్చిపోయేప్పటికీ ఆ కసి కోపంతో వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి అయితే పూలు వేయించుకోగలవు కానీ మరి జనం మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు. మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు.
నిన్న జరిగింది కడుపుకు తరుక్కుపోయి మోసపోయిన రైతులు బాధతోని కొందరు బాధలతో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
ఇక్కడ రాళ్ళు చెప్పులు వేసింది ఇబ్బంది పెట్టారు. ఎంతమంది ఎంతమందిని వేధించారండి. కడుపు మండి ఈ రోజున వాళ్ళు తిరగబడి ఉండొచ్చు కదా. వీళ్ళకి వీళ్ళే వేసుకుని ఏదో సింపతి పొందడం కోసమో వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు పురమాయించుకుని చేసుకుని ఉండొచ్చు. వాళ్ళకి ఎంతసేపు కూడా రోజుకొక ఈవెంట్ కావాలండి. వాళ్ళకి ఎంతసేపు కూడా రోజుకొక ఈవెంట్ కావాలండి.
ఇదంతా కూడా ఒక డ్రామా ఆడుతా ఉన్నారు. ఇదంతా కూడా నాటకము, బూటకం. ఇదంతా కూడా నాటకము, బూటకం.